ఓం నమో వెంకటేశాయ. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగ ప్రత్యక్ష దైవము తిరుమల కొండల మీద వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రధాన ఆలయం దగ్గర ఉన్నాము. ఈరోజు విశేషం ఏమిటి అంటే మాకు లక్కీ టిప్లో సుప్రభాత సేవ వచ్చింది. నిజంగానే సుప్రభాత సేవ వస్తుందా లక్కీ టిప్లో అంటే కొన్ని లక్షల మంది ఆ లక్కీ టిప్ వేయడం జరుగుతుంది ప్రతి నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ మధ్యలో. కానీ భక్తితోని మనం ఆ వెంకటేశ్వర స్వామి వారిని స్మరిస్తూ ధర్మంగా వెళ్తూ తర్వాత గో గో మాతను స్మరిస్తూ ఆ గోవిందుడి సేవ చేసినటువంటి వారికి తప్పకుండా ఎప్పుడో ఒకసారి తప్పకుండా వస్తుందట. అందులో మా కుటుంబం కూడా, ఎందుకంటే మా కుటుంబ సభ్యులకందరికీ కూడా చివరి మూడు నెలల క్రితం మా తమ్ముడికి ఈ నెల రేపు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజు జ్యేష్ఠ మాసం జ్యేష్ఠాభిషేకం అంటాం కదా, మాకు రావడం జరిగింది. ఈసారి మా ధర్మపత్నితో సహా భవానీతో సహా శ్రీరామ సుధన్వ శర్మ, సుధాంశ శేఖర్ శర్మ, శృతికీర్తి శ్రీ మేమంతా కూడా అంటే పన్నెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి వారికి ఫ్రీ అన్నట్టు. కావున వీళ్ళు బాబు ట్వెల్వ్ ఇయర్స్ లోపల ఈ సంవత్సరం వీడికి అదృష్టము ఆ స్వామివారి యొక్క సుప్రభాత సేవ చేయడము దొరకడము. అలా వేస్తూ వెళ్తూ ఉంటే ఒక నమ్మకంతోనే విశ్వాసంతో తప్పకుండా వస్తుంది. మేము చదువుకుంది కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ధర్మం ద్వారా దైవాన్ని దర్శించాలి అంటారు. ఇది మాకు ధర్మ దర్శనం అని భావిస్తూ ఓం నమో వెంకటేశాయ. అక్కడ సహస్ర దీపాలంకరణ సేవ, అదే విధానంగా అక్కడ మనం చూస్తున్నాం పెద్ద జియంగర్ మఠం. అక్కడ ఆంజనేయ స్వామి, బేడి ఆంజనేయ స్వామి నారికేల సమర్పణోత్సవం చేస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఎంతోమంది లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శిస్తూ ఉన్నారు. ప్రధాన రాజగోపురాన్ని చూస్తున్నాం. ఇక్కడ ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి ఒక కొటేషన్ చూస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఇంకొద్ది రేపు ఉదయం మనకు సుప్రభాత సేవలో మాత సమస్త జగతాం మధుకైటభారేః వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తేః శ్రీస్వామిని శ్రితజన ప్రియదానశీలే శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే అంటూ ఆ స్వామివారిని దర్శించబోతున్నాం. ఓం నమో వెంకటేశాయ. అక్కడ వరాహస్వామి దేవాలయం ముందుగా దర్శించాలి, కనబడుతుంది పుష్కరిణికి సమీపంలో. ఓం నమో వెంకటేశాయ.